అది రాష్ట్రం సేఫ్ హ్యాండ్స్ లో ఉందని చెప్పి అన్నదే. కూటమి పార్టీ అధికారంలోకి వచ్చినప్పటి నుండి ఇప్పటి వరకు కూడా చిన్నపిల్లల్ని రేపు చేసి చంపేయడం, నడి రోడ్డు మీద మనుషుల్ని నరికేయడం, ఆడపిల్లల బాత్రూమ్ లో సీసీ కెమెరాలు పెట్టి వీడియోలు తీసి ఆ వీడియోలు బయట అమ్ముకోవటం. తప్పు చేసిన తప్పుడు నా కొడుకుని పట్టుకుని శిక్షించండి. ఈ ఘటనల మీద కూటమి పార్టీ నాయకులు ఎందుకు మాట్లాడట్లేదు? ఇంకెక్కడుంది సేఫ్ హ్యాండ్స్ రాష్ట్రంలో? నువ్వు అన్న సేఫ్ హ్యాండ్స్ ఎక్కడికి పోయినాయి? అన్న క్యాంటీన్లో ప్లేట్లు కడుగుతా ఉన్నాయా ఏంటి? అధికారం లేనప్పుడు గుండ్లు బాధేసుకుని నోటుకొచ్చిన మాటలు ఇష్టానుసారంగా డైలాగులు కొట్టారు కదా. ఇప్పుడు అధికారంలో ఉన్నది మీ పార్టీయే కదా. ఆడపిల్లలకి న్యాయం చేస్తామని అధికారంలోకి వచ్చారు కదా. న్యాయం కావాలని చెప్పి ఆడబిడ్డలు బయటకు వచ్చి we want justice అని చెప్పి అరుస్తా ఉంటే ఆ అరుపులు చంద్రబాబు నాయుడికి, లోకేష్ కి, పవన్ కళ్యాణ్ గారికి వినిపించలేదా? ఆడపిల్ల ఉసురు తగిలితే సర్వనాశనం అయిపోతామండి, గుర్తుపెట్టుకోండి. ఆడపిల్లకి న్యాయం చేస్తామని అధికారంలోకి వచ్చారు.